చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి
లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి.
మా అమ్మాయి ఛానల్ Kalyan Krishna Kalyan Krishna vlogs vlogs
మా అమ్మాయి channel Kalyan Krishna black.
ఆమె చెప్పేది నాన్న
నేను చెప్పను
నాన్న చెప్పు నాన్న హాయ్ చెప్పు ఆహా ఇప్పుడు చెప్పు.
చెబుతలే ఉండు రేపు మంగళవారం. రేపు మంగళవారం మొత్తం డీటెయిల్స్ మొత్తం వచ్చింది.
వద్దు నేను చెప్పినట్లు
పైసు కూడా వచ్చింది రేపు మంగళవారం. అది అన్ని పెట్టుకుందు.
వద్దు నాన్న.
ఆ, అలాంటివి పెట్టాలి. పైసు కూడా వచ్చింది నాకు అది.
వద్దు నాన్న నువ్వు చెప్పు నాన్న హాయ్ చెప్పు సబ్స్
మొండి పట్టు పట్టి.
నాన్న చెప్పు నాన్న లైక్ చేయండి.
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ అను.
సబ్స్క్రైబ్
చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మా అమ్మాయి ఛానల్ Kalyan Krishna Kalyan Krishna vlogs vlogs
మా అమ్మాయి channel Kalyan Krishna black.
చెప్పు ఇప్పుడు.
హాయ్ అండి. హాయ్ అండి.
చెప్పు నాన్న.
ఇక్కడ ఇక్కడ చేయించాక
నాన్న చెప్పు. హాయ్ చెప్పు.
కాదయ్యా కేజీ కట్టి హాయ్ అండి అన్నానా హాయ్
నాన్న చెప్పు ఎందుకు నవ్వుతావు చెప్పు. హాయ్ చెప్పు.
హాయ్ అండి హాయ్ అండి కాదు, నమస్తే అండి అలా
నాకు సిగ్గు అందో పెళ్ళి పేరు
షేర్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అట్టయ్యాను మావయ్య
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు చెప్పిల్ల దానికే బాగా వచ్చినాయి
Kalyan Krishna vlogs.
Kalyan Krishna box blocks.
Vlogs blog కాదు నాన్న vlogs vlogs.
Blocks blocks.
Vlog నాన్న.
బ్లాగ్
బ్లాగ్ కాదు బ్లాగ్ బ్లాగ్.
ఏంద్రా ఈ బ్లాగ్ రాదు లాగ్ లాగ్.
బ్లాగ్ బ్లాగ్ వా వా నాన్న బ్లాగ్
బ్లా
వా ఏదో ఒకటి
బ్లాగ్.
మా
Kalyan Krishna channel అని చెప్పు.
ఆ చెప్పా.
నువ్వు చెప్పు నాన్న మళ్ళీ
కళ్యాణ కృష్ణ ఛానల్
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి. అది సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.